మళ్ళీ పాలు చెప్పు.
ఏం లేదురా, మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఆ బంగారానికి ఎంత అయితే అంత మనిషి ఇంత జమ చేసి వానికి ఇచ్చారు. ఏమయ్యా, నేను చెప్పింది కరెక్టేనా కాదా?
గంతే.
చెప్పు తీసుకొని పొట్టు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
లేకుంటే మాకు మేమే దొంగలు ఒప్పుకొని పైసలు జమ చేసి ఆయనకి ఇయ్యాలనా?
మిమ్మల్ని దొంగలని ఎవరన్నారా? అసలు మీరెందుకు అంత ఇదైపోతున్నారు? ఈ పంచాయతీ పెట్టాల్సిన అవసరమే వచ్చింది.
అన్నావు నువ్వు బరాబర్ దొంగ అన్నావు. నువ్వు దొంగ అనుకుంటే మాకు తెలియకుండా మా వెనకాలనే మనిషిని తీర్పిస్తావు. నీ కండ్లకి ఎట్లా కనపడుతున్నాం మేము?
నేను ఎవరెనకాల మనిషిని పెట్టలేదురా.
మనిషిని పెట్టకుండా వీడు నా వెనకాల కుక్కల కింద తిరుగుతాడు.
నువ్వు పెట్టకుంటే ఈడు నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
ఆ?
అవును, రోజు మీ ఇంటికి పనికొత్తా అంటే అందరు నన్ను దొంగని చూసినట్టు చూస్తారు. కాలు రెక్కలు పని చేయకపోతే రోడ్డు మీద అడక తినన్న బతుకుతా గానీ గిసుంటి పాప పని అయితే నేను చెయ్య. నా మొగుడు చచ్చిన కాడ నుంచి ఏదో కష్టం చేసుకుంటా బతుకుతున్నా. ఇప్పటికిప్పుడు పసుపు పట్టుకుని పోసమ్మ.